బిగ్ బాస్ సీజన్ నైన్ కొత్త కెప్టెన్గా డిమాన్ పవన్ ఎంపికయ్యాడు. కాదు కాదు, ఇలా చెప్పడం కరెక్ట్ కాదేమో. డిమాన్ని దగ్గరుండి కెప్టెన్ చేశాడు బిగ్ బాస్. ఇక దీనికి అన్ని విధాలుగా సహాయం చేసింది సంచాలక్ రీతు చౌదరి. తన వెనకాల తెగ తిరుగుతున్న డిమాన్ని కెప్టెన్ని చేసేసి హౌస్లో బ్యాడ్జీ లేకుండానే కెప్టెన్సీ గిరిని తన చేతిలో తెచ్చుకుంది రీతు. మరి అసలు డిమాన్ ఎలా కెప్టెన్ అయ్యాడు? బిగ్ బాస్ అండ్ సంచాలక్ రీతు చేసిన మిస్టేక్స్ ఏంటో చూద్దాం. దేవుడు వరం ఇచ్చిన పూజారి కనికరించలేదన్నట్టుగా ఉంది ఇమాన్యుల్ పరిస్థితి. పాపం ఫస్ట్ వీక్ కెప్టెన్సీ టాస్క్లో సంచాలక్ మర్యాద మనిషి తప్పిదం వల్ల కెప్టెన్సీ రేస్ నుంచి ఇమాన్యుల్ తప్పుకోవాల్సి వచ్చింది. ఇక సెకండ్ వీక్లో కూడా అదే సీన్ రిపీట్ అయింది. అయితే ఈసారి సంచాలక్ మారాడు, కానీ ఫలితం మాత్రం ఏం తేడా లేదు. ఇప్పటికే మీకు సీన్ అర్థమయ్యే ఉంటుంది. డిమాండ్ పవన్ని గెలిపించడానికి, కెప్టెన్ చేయడానికి రీతు చౌదరి శత విధాలు కాదు సహస్ర విధాలుగా ప్రయత్నించింది. అందులో సక్సెస్ సాధించింది. కానీ జెన్యున్గా ఆడిన భరణి, ఇమాన్యుల్ లాంటి ప్లేయర్కి మాత్రం చేతిలో చిప్ప మిగిలింది. ఇక బిగ్ బాస్ కూడా ఏం తక్కువ తినలేదు లేండి. డిమాండ్ కెప్టెన్సీ రేస్లో ఉండగా రీతు చౌదరిని ఎవడైనా సంచాలకు పెడతాడా? ఆ పెడతాడా? మీరే చెప్పండి. ఏ పెడితే తప్పేంటంటారా? ఏంటి తప్ప తప్పున్నారా? ప్రతిరోజు హౌస్లో జరుగుతున్న భాగవతం బిగ్ బాస్ కల్లా కనిపించలేదో లేక పిల్లలు ఏదో ముచ్చట పడుతున్నారు అనుకుంటున్నాడో ఏంటో కానీ రీతు చౌదరి నువ్వు కెప్టెన్ కావాలని డిమాండ్ పవన్ని అడగడం, బిగ్ బాస్ దగ్గరుండి నువ్వే చేయమ్మ వాడిని కెప్టెన్ అంటూ రీతుని సంచాలకుగా పెట్టడం, అబ్బో చూస్తున్న ఆడియన్స్ ఎర్రిపప్పలా బాసు. బిగ్ బాస్ హౌస్లో కెప్టెన్సీ కంటెండర్షిప్ కోసం ఓనర్లు టెనెంట్ల మధ్య నిన్నటి నుంచి టాస్కులు మొదలయ్యాయి. అయితే ఇందులో ఓనర్లు గెలవడంతో బిగ్ బాస్ వారి నుంచి కెప్టెన్సీ కంటెండర్ను సెలెక్ట్ చేయాలని డిసైడ్ చేశాడు. కానీ ఇందులో చిన్న ట్విస్ట్ ఇచ్చాడు. ఏంటంటే మొత్తం ఓనర్లుగా ఉన్న ఏడుగురిలో ఏ నలుగురైతే కెప్టెన్సీకి అనర్హులని భావిస్తారో వాళ్ళ పేర్లను చెప్పి రేస్ నుంచి తప్పించాలని టెనెంట్కు పవర్ ఇచ్చాడు బిగ్ బాస్. దీంతో అందరూ కలిసి ఏం చేద్దామా అని మాట్లాడుకుంటున్నారు. ఈ సందర్భంగా ఓటింగ్ ప్రకారం వెళ్ళిపోదామని ఏకాభిప్రాయానికి వచ్చారు. ఇందులో డిమాండ్ పవన్ కెప్టెన్గా వద్దని ఎక్కువ మంది ఓట్లు వేశారు. సరిగ్గా అప్పుడే రీతు చౌదరి చక్రం తిప్పేసింది. మర్యాద కంటే ప్రియా, దమ్ము, శ్రీజ కంటే కెప్టెన్గా డిమాండ్ బెటర్ అంటూ వాదించింది. దీంతో తీసేసే పేర్లలో డిమాండ్ పేరు చేరలేదు. ఇక లోపల జరిగిన డిస్కషన్ల ప్రకారం ఓనర్ల నుంచి ప్రియా, దమ్ము, శ్రీజ, హరీష్, పవన్ కళ్యాణ్ నలుగురిని కెప్టెన్సీ రేస్ నుంచి తప్పించినట్లు సంజన అనౌన్స్ చేసింది. అయితే మమ్మల్ని ఎందుకు తప్పించారు, వాళ్ళని ఎందుకు సెలెక్ట్ చేశారంటూ ప్రియా, శ్రీజ గట్టిగానే గొడవపడ్డారు. అయితే వీళ్ళిద్దరికీ రీతు సమాధానం ఇచ్చింది. మిగిలిన వాళ్ళలో కెప్టెన్సీ కోసం మీకంటే ఎక్కువ క్వాలిటీలు కనిపించాయి, మీకు ఓటింగ్ కూడా పడలేదు, అందుకే వాళ్ళని తీసుకున్నామంటూ రీతు వాదించింది. ఇక పవన్ కళ్యాణ్ తన గురించి ఏదో చెబితే నువ్వు కెప్టెన్ అయితే అథారిటీ చూపిస్తావు, అందరికీ సరైన ఇంపార్టెన్స్ ఇవ్వవు అంటూ రీతు చౌదరి చెప్పిన ఆన్సర్స్ విని పవన్ కళ్యాణ్ షాక్ అయ్యాడు. ఆ తర్వాత కెప్టెన్సీ కంటెండర్లుగా నిలిచిన భరణి, మర్యాద మనీష్, డిమాండ్ పవన్ కి బిగ్ బాస్ ఓ అనౌన్స్మెంట్ చేశారు. మీరు ముగ్గురు కలిసి టెనెంట్స్ టీం నుంచి మీరనుకుంటున్న బెస్ట్ ప్లేయర్ని ఒకరిని కెప్టెన్ కంటెండర్గా పోటీ పడే ఛాన్స్ ఇవ్వచ్చు.
ఆ నిర్ణయాన్ని వెంటనే చెప్పండి అని బిగ్ బాస్ అడిగాడు. ఇక ఈ ముగ్గురు పెద్ద చర్చలేం లేకుండా ఏకాభిప్రాయంతో ఇమాన్యుల్ పేరు చెప్పారు. దీంతో కెప్టెన్సీ కోసం మర్యాద, డిమాన్, భరణి, ఇమాన్యుల్ కంటెండర్స్ అయ్యారన్నమాట. ఇక వీరికి రంగు పడుద్దనే టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. ఇక ఈ టాస్క్ సంబంధించిన రూల్స్ రీతు చౌదరి చదివింది. రంగు పడిద్ది టాస్క్లో భాగంగా ప్రతి ప్లేయర్కి తన టీషర్ట్ని రంగు పడకుండా కాపాడుకోవాలి. అలానే ఇతర ప్లేయర్ల మీద రంగు పూయాలి. ఈ టాస్క్ వివిధ రౌండ్స్లో జరుగుతుంది. ప్రతి రౌండ్ ముగిసేసరికి ఎవరి టీషర్ట్ మీద ఎక్కువ రంగు ఉంటుందో వాళ్ళు గేమ్ నుంచి కెప్టెన్సీ రేసు నుంచి తప్పించుకుంటారు. ఇక సంచాలక నిర్ణయమే తుది నిర్ణయం. ఈ టాస్క్ సంచాలకగా రీతు చౌదరి అంటూ బిగ్ బాస్ రూల్స్ బుక్ను పంపించాడు. ఇక రీతు సంచాలక్ అనగానే డిమాండ్ ఫేస్ వెలిగిపోయింది. ఎందుకంటే తనను ఈ వారం కెప్టెన్ కావాలని రీతునే చాలాసార్లు అడిగింది. మరి సంచాలకగా ఛాన్స్ వస్తే ఊరుకుంటుందా ఏంటి? ఇక తొలి రౌండ్ మొదలు కాగానే తెలివిగా మర్యాద పక్క వాళ్ళ రంగు పళ్ళెం ఉన్న స్టాండ్ని డమాలని తన్నేశాడు. దీంతో అవతలి వాళ్ళు కూడా ఇదే చేశారు. ఇంకేముంది, సంచాలక్ నో ఇలా చేయకూడదు అంటూ చేసిన తర్వాత రూల్ చెప్పింది. ముందుగా మర్యాద మనీష్ భరణిని టార్గెట్ చేద్దామని డిసైడ్ అయ్యాడు. కానీ భరణి మీదికి వెళ్తున్నప్పుడు ఇమ్ము కూడా తోడై మనీష్ టీషర్ట్కి రంగు పామేశాడు. ఇలా భరణి ఇమ్ము కలిసి మనీష్ని అటాక్ చేస్తుంటే డిమాండ్ రాకుండా నాకెందుకులే అన్నట్టు పళ్ళెం అడ్డు పెట్టుకుని నేనాల్తా నేనాల్తా అన్నట్టుగా దూరంగా ఉండిపోయాడు. ఇక నెక్స్ట్ రౌండ్ మొదలైంది. అయితే ఈసారి భరణి ఇమ్ము కలిసి డిమాండ్ని టార్గెట్ చేశారు. అయితే ఇద్దరిని బాగానే హ్యాండిల్ చేసి కాసేపు ఫైట్ చేశాడు పవన్. కానీ ఇది చూసి కామనర్లు నోటికి పని చెప్పారు. ఇక కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీలు అన్నట్టే టాస్క్ జరుగుతుంది. ఒక్కరిని చేసి ఇద్దరు టార్గెట్ చేస్తున్నారంటూ ప్రియా, దమ్ము శ్రీజ నోరేసుకొని పడిపోయారు. అయితే బజర్ మోగే ముందు వరకు డిమాండ్ టీషర్ట్ మీద ఎక్కువ రంగు ఉంది. కానీ ఇక్కడే రీతు చౌదరి మళ్ళీ చక్రం తిప్పింది. నేను స్టాప్ it అన్న తర్వాత కూడా భరణి అన్న మూడు సార్లు రంగు పూశారు. సో ఈ రౌండ్ నుంచి భరణి అవుట్ అంటూ రీతు చౌదరి అనౌన్స్ చేసింది. భరణి అవుట్ కాగానే సంచాలక్ సూపర్ కామనర్స్ గట్టిగానే ఎగిరారు. మరి ఒంటో బాలేదని వాదించలేదో ఏంటో కానీ భరణి మాత్రం సైలెంట్ గానే పక్కకి వెళ్ళిపోయాడు. ఇక చివరిగా ఇమాన్యుల్ డిమాండ్ గేమ్లో మిగిలారు. ఆ తర్వాత రౌండ్లో మొదలు కాగానే ఇమ్ము డిమాండ్ గట్టిగానే తలపడ్డారు. అయితే టీషర్ట్ లాగకూడదు, రంగు మీదకు విసరకూడదు, దగ్గరకే వెళ్ళి పూయాలి అంటూ రీతు చౌదరి మొదట్లో రూల్స్ చెప్పింది. కానీ ఈ రౌండ్లో క్లియర్గా ఇమ్ము టీషర్ట్ని పైకి లాగుతూ డిమాండ్ ఆడాడు. ఇది చూసినా కూడా కామనర్ సైలెంట్గా ఉన్నారు. ఇదేంటి ఇప్పుడు టీషర్ట్ లాగాడు కదా, అవుట్ చేయవేంటి అని రీతు చౌదరిని అడిగాడు ఇమాన్యుల్. దీనికి రీతు ఊగిపోతూ భరణి అన్నని అవుట్ చేసింది అందుకు కాదు, ముందు తెలుసుకో అంటూ రివర్స్ ఇమ్ము మీద సీరియస్ అయింది. డిమాండ్ క్లియర్ గా సేవ్ చేసింది. ఓవైపు రీతు చౌదరి, మరోవైపు కామనర్ల తెగ సపోర్ట్ చేయడంతో ఇక డిమాండ్ చెలరేగిపోయాడు. అయితే అప్పటికే చాలాసేపు ఆడడంతో ఇమ్ముకు దమ్ము గట్టిగానే వచ్చింది. అప్పటికే ఓపిక కూడా అయిపోవడంతో ఇక పోరాడలేకపోయాడు. అయినా కానీ డిమాండ్ గట్టి పోటీ ఇచ్చాడు ఇమ్ము. ఇక చివరి బజర్ మోగే సమయానికి ఇద్దరు టీషర్టు చూస్తే కొద్ది తేడాలో పవన్ పై చేయి సాధించాడు. దీంతో ఈ గేమ్లో విజేతగా డిమాండ్ పవన్ నిలిచాడంటూ రీతు చౌదరి అనౌన్స్ చేసింది. ఇక్కడ డిమాండ్ని కెప్టెన్ చేయాలని రీతు చౌదరిని సంచాలకగా పెట్టినట్టు బిగ్ బాస్ అనిపించింది. ఇక అంతా అయిపోయాక కంగ్రాట్స్ డిమాండ్ పవన్, మీరు హౌస్ రెండో కెప్టెన్ అయ్యారు, మీరు మీ బాధ్యతలు ఎలాంటి పక్షపాతం లేకుండా నిర్వహిస్తారని ఆశిస్తున్నానంటూ బిగ్ బాస్ కంగ్రాట్స్ చెప్పారు. ఇక సంజన కెప్టెన్ బ్యాండ్ డిమాండ్ ఇచ్చి ఆల్ the best చెప్పింది. అలా ఇటు బిగ్ బాస్ ఇండైరెక్ట్ గా ఇటు సంచాలక్ రీతు చౌదరి డైరెక్ట్ గా సపోర్ట్ చేయడంతో డిమాండ్ పవన్ కెప్టెన్ అయిపోయాడు.
పేరుకే డిమాన్ పవన్ కెప్టెన్, రాజ్యమంతా రీతిదే అన్న విషయం తెలిసిందేగా. ఇక వీళ్ళ ప్రేమ ఎన్ని మలుపులు తిరుగుతుందో చూడాలి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ బిగ్ బాస్ కంటెంట్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మామ. ఒక లైక్ చేసి షేర్ చేసి నాకు సపోర్ట్ చేయొచ్చు కదా మామ.